హాయ్ అండి, welcome to Prathima designers. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ శారీ. కింద బార్డర్ వచ్చేసి ఇలా ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా స్మూత్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ జరీ లైన్స్ వస్తాయండి. ఇది ప్రింట్ అయితే కాదు, జరీ లైన్స్ వస్తాయి. దీనిలో కలర్స్ వచ్చేసి ఈ త్రీ కలర్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్. ఎవరికైనా కావాలి అంటే కనుక కామెంట్ చేయండి.